హాయ్, హలో, నమస్తే అందరికీ. మా D3 news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చూస్తున్నాం, మరి గత కొన్ని రోజులుగా ఖబరస్తాన్ విషయంలో అనేక ఆరోపణలు వస్తున్నాయి. మరి దానిలో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి అంగడి ఇషాక్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఒక మైనార్టీ నాయకుడిగా ఆయన ఆవేదన ఏంటి, మరి ఆ ఖబరస్తాన్లో జరుగుతున్న విషయాలపై ఆయన ఏ విధంగా స్పందిస్తారనే విషయం తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఈరోజు మరి మైనార్టీలు అందరూ కూడా, అనంతపురం మైనార్టీలు అందరూ కూడా, అదేవిధంగా ప్రతి ఒక్క సోదరులు కూడా, వేరే కుల సోదరులు కూడా మరి ఖబరస్తాన్ గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే ఒక చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. అంటే అక్కడ ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది, దీనికి ఫుల్ స్టాప్ లేదా, మరి ఆడ ఏమి అసలు దీనిపైన ముఖ్యంగా మీకు కొంతవరకు దాని గురించి తెలుసు అని చెప్పి ఈరోజు మీతో ఒక ముఖాముఖి కార్యక్రమం చేయాలనుకున్నాము. మరి ఖబరస్తాను దాంట్లో ఎంతో పవిత్రంగా అందరూ భావిస్తారు. ఎందుకంటే ఒక ముస్లిం ఎవరైనా కూడా ఆఖిరత్గా పోయేది అక్కడే కాబట్టి అందరూ దాన్ని పవిత్రంగా భావిస్తూ ఉన్నారు. మరి ఈరోజు దానిపైన ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజే ఆరోపణలు వస్తున్నాయి. మరి దాని గురించి మీరేమంటారు?
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షితః. మీరు అడిగినట్టు ఖబర్స్తాన్ అనేది చాలా పవిత్రమైంది. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏమంటే, దాన్ని తప్పుదారి పట్టించేందుకు అక్కడ పనిచేస్తున్న బాబావలి పైన అవాస్తవాలను వాస్తవాలుగా మలిచి ముస్లిం సమాజంలో బాబావలిని ఒక నీచుడుగా, నికృష్టుడుగా చూపే ప్రయత్నం జరుగుతోంది. కానీ ఇది తప్పు. ఏది తప్పు అంటే, ఇప్పుడు వరకు జరిగిన ఈ శ్మశాన ఖబర్స్తాన్లో ఒక ప్రాంక్ వీడియో, ఒక యూట్యూబర్లు ఇద్దరు యువకులు అత్యుత్సాహంతో ఒక ప్రాంక్ వీడియోను అక్కడ చేసినారు. సమాధి పైన కూర్చొని మందు తాగుతున్నట్లు, వాళ్ళ కంటెంట్ బాగుండాలని ఆ పిల్లలకి తెలియక ఎప్పుడూ అర్ధరాత్రి వచ్చినారు, అక్కడ వచ్చి వీడియో తీసుకున్నారు అత్యుత్సాహంతో. మళ్ళీ ఆ తర్వాత అది వైరల్ అయింది వీడియో. దాన్ని అందరూ ప్రశ్నించి ఆ పిల్లలతో క్షమాపణ కోరించినారు. బేషరతుగా వీళ్ళంతా ఆ పిల్లల క్షమాపణ కోరినప్పుడు క్షమించినారు బేషరతుగా. తర్వాత ఆ విషయాన్ని పక్కన పెట్టేసి ఇంకా ఆ పిల్లల్ని ఎవరు కలగజేసుకోవద్దండి, దాన్ని ఇంకా సాగనీద్దండి అని చెప్పి, ఆ తర్వాత బాబావలి ఏం తప్పు చేసినాడని బాబావలిని ప్రశ్నిస్తున్నారు. బాబావలి ఏమన్నా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినాడా? బాబావలి కేర్ టేకర్, దేనికి కేర్ టేకరు? ఎప్పుడు అర్ధరాత్రి శవం వచ్చినా కూడా గుంత తొగి అంత్యక్రియలు జరపల్లా, అది అతని డ్యూటీ. ఎప్పుడో అర్ధరాత్రి వచ్చి ఆ పిల్లోళ్ళు వీడియో తీసుకుంటే ఆ పిల్లోడు మళ్ళీ ఆ పిల్లోనికి ఏమంటారు, నువ్వు 24 గంటలు పని చేయాలవా అంటారు. 24 గంటలు పనిచేసే మొగోడు ఎవడన్నా ప్రపంచంలో ఉన్నాడా?
24 గంటలు పనిచేయాలనేది ఇది మానవ హక్కుల ఉల్లంఘన, ఇది ఒక శ్రామిక దోపిడీ. మీరు 24 గంటలు పని చేయాలన్నప్పుడు అది చట్టరీత్యా నేరం. లేబర్ యాక్ట్ కింద మీ మీద కేసులు వేయాల్సి వస్తుంది ఆ మాట నిందానికి. అందుకే చెప్తున్నా, బాబాలు చేసిన చిన్న తప్పులు ఏమన్నా ఉంటే ప్రతి ఒక్క తప్పు మానవుడు చేసేదానికి సహజం, ఏదో చిన్న తప్పు ఉంటుంది. దాన్ని సాగుగా చూపించి బాబావలి పైన నిందలు వేసి సమాజంలో చెడ్డగా చూపించాలనేది వీళ్ళ ఉద్దేశం. బాబాలు చేసిన మంచి పనులు కూడా బాబావలి డివిజన్లో పోయి అడగండి. కులమతాలకు అతీతంగా ఎవరు చనిపోయినా 5,000 ఇచ్చి అంత్యక్రియల కోసం చేసే వ్యక్తి బాబావలి. ఏ టైం ఏ సమయంలో అయినా నా ఈ సాయం చేయన్నా మాకు ఆపద ఉందంటే తనకు తోచిన సాయం చేసే వ్యక్తి బాబావలి. బాబావలి నా ఏం సొంత బంధువు కాదు, నా తమ్ముడు కాదు, నా బామ్మర్ది కాదు. నేను ఈ మధ్య దగ్గర కాలంలో 4 నెలల నుంచి చూస్తాను కాబట్టి ఆ పిల్లల గురించి మాట్లాడతాను. తర్వాత ఏమంటారు, ఇంకా సమాజంలో మంచి పేరున్న వ్యక్తుల్ని, షాను అక్క ఉంది వైసీపీలో, మళ్ళీ ఆ అక్క కూడా సేమ్ ఇలా కంటెంట్ చెప్పి స్క్రిప్ట్ రాసిచ్చి ఆమెతో కూడా మాట్లాడిస్తారు. ఆమెకు అంత అక్క షాను అక్క సలాం అలైకుం అక్క, మీకు మంచి పేరుంది వైసీపీ మహిళా విభాగంలో, మళ్ళీ వీళ్ళ మాటల భ్రమలో పడి మీరు కూడా వీడియోలు ఇట్లాంటివి చేయొద్దండి, నిజానిజాలు తెలుసుకొని చెప్తే మీరు బాగుంటుంది. వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ మీరు మాట్లాడితే మీకు విలువ ఉండదక్క, మిమ్మల్ని కూడా వీళ్ళు సమాజంలో దిగజారు చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీకు నచ్చింది మీకు తోచిన మాటలు మాట్లాడండి, వాళ్ళు చెప్పే స్క్రిప్ట్ చదివి మాట్లాడద్దండి. అంటే వాళ్ళు చెప్పినట్లు రామోజీ ఫిలిం సిటీ అనుకున్నావా, అన్నపూర్ణ స్టూడియో అనుకున్నావా ఖబర్సాన్ని అంటే ఇంకా 2 స్టూడియోలు మర్చిపోయినారు మీరు. రామనాథ్ స్టూడియో ఉంది, పద్మాల స్టూడియో కూడా ఉంది, అవి కూడా చెప్పండి. వాళ్ళు చెప్పిన మాటలు మాత్రం దయచేసి మీరు మాట్లాడి మీరు కూడా అభాస్పాలు కావద్దండి సమాజంలో. మీ వైఎస్ కాంగ్రెస్ పార్టీ పిల్లోడే బాబాలి, మీరే ఆ పిల్లని వ్యతిరేకంగా మాట్లాడతారంటే తప్పు చేసే మాట్లాడండి. ఆ పిల్లని డివిజన్లో కనుక్కోండి, మీకు తెలుసు కదా బావాలి మీ పార్టీ కార్యకర్తనే, పోయి కనుక్కొని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడండి అక్క. మీరు కూడా వాళ్ళ మాటలు విని మీరు వాళ్ళ భ్రమలో పడి మీకు ఎవరు ప్రోద్బలంతో మీరు వీడియో చేసినారో మాకు తెలుసు, మీరు కూర్చున్న కుర్చీ ఘాటు నుంచి మాకు తెలుసు ఎవరు కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నారు. దయచేసి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి వీడియోల్లో. అట్లాగే మళ్ళా సమాజంలో మంచి విలువ ఉన్న వాళ్ళు మన జాకీర్ అని హ్యూమన్ రైట్స్, ఐఎంఏ భాష, నిజాము, ఈ పిల్లలంతా కరోనా సమయంలో చాలా కష్టపడి కులమతాలకు అతీతంగా శవాలు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు ముట్టుకోకుంటే వీళ్ళు ఆ శవాల్ని అంత్యక్రియలు చేసి మంచి పేరు సంపాదించుకున్నారు, మంచి విలువ సంపాదించుకున్నారు. వాళ్ళతో కూడా వీడియోలు పెట్టేస్తారు మీరు, తప్పుడు సమాచారాలు ఇచ్చే వాళ్ళకి. వాళ్ళు బాధపడుతుంటారు ఇప్పుడు సమాచారం తెలుసుకొని, మేము ఎందుకయ్యా వీడియోలు పెట్టాం వీళ్ళ మాటలు విని అని. కాబట్టి చెప్తాను, ఏమైనా కానీ నిజానిజాలు తెలుసుకోండి, మాట్లాడండి. అనవసరంగా వాళ్ళు ఫస్ట్ వీడియో పెట్టిన వాళ్ళు ఖబర్సాన్లో పోయి వాళ్ళకి అన్నం అంటే తెలియదు, బిర్యానీ అంటే తెలియదు. వాళ్ళు ఎందుకంటే డబ్బున్న వాళ్ళు కాబట్టి బిర్యానీని ఎక్కువ తింటారు. వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు. వాళ్ళు చెప్పిన మాట మీరెందుకు ప్రభావ ఇదైపోయి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. బాబాలు చెడ్డ చేస్తే చెడ్డగానే చూపిండి, మంచి చేస్తే మంచి కూడా చూపిండి. అంతేగాని ఫస్ట్ తప్పు జరిగిండేది వచ్చి ఆ యూట్యూబర్ల పిల్లలతోనే ఆడ జరిగిండేది. వాళ్ళకైతే బేషరతుగా క్షమించేసినారు. బాబాలను మాత్రము ప్రతి ఒక్క రోజు ఒకరితో వీడియో పెట్టించి ఆ పిల్లోని గబ్బులే వ్యవహారమే చేస్తున్నారు మీరు.
అయితే మరి ఈరోజు చాలామంది ఈ ఒక రెండు వర్గాలు సమస్యని ఈరోజు ఖబరస్తాన్ పైన నెట్టి ఇది చేస్తూ ఉన్నారు అంటున్నారు. మరి ఇది వాస్తవమే అంటారా?
ఇది వాస్తవానికి దగ్గరలో ఉన్న మాట. ఎందుకంటే షకీల్ షఫీ అన్న గారి అనుచరుడుగా ఉన్నాడు కాబట్టి బాబాలిని అదే బేస్ పైన బాబాలిని తొలగించాలి. తొలగించాలి. ఏం తొలగించి ఏమి తొలగిస్తే ఇంకో వ్యక్తి ఇప్పుడు ఒకరి కడుపు కొట్టి ఇంకోటిని పెట్టడం భావం కాదు కదా. ఆ పిల్లోడు మమ్మద్ అని పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు ఏం మనకేం శత్రువు కాదు. ఆ పిల్లోనికి దారి చూపించాలంటే ఇంకో దారి చూపించుకోండి. ఇదే దొరికింది మీ కబర్సాన్లో. 24 గంటలు పనిచేయాలంటే ఎక్కడ కుదరదు. యా మొగోడు లేడు పనిచేస్తాడు. ఇప్పుడు గుంతలు తవ్వి శ్మశాన శవాల్ని పూడ్చే విషయంలో ఆ పుణ్య కార్యక్రమం బాబాలి చూసుకుంటాడు. మీరు చెప్తున్నారు కదా 24 గంటలు కబర్సాన్లో పర్యవేక్షణ ఉండాలా వాచ్మెన్గా. బాబాలి కన్నా 2000 రూపాయలు ఎక్కువ వేసి జీతము మేము చందాలు వేసుకొని ఇస్తాం. ఎవడున్నాడు పిల్లోడు 24 గంటలు కాదుగా, కనీసం 18 గంటలు వాచ్మెన్గా పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది. ఒకసారి 5 ఏళ్ళు పనిచేస్తే మేమే ఏదైనా అవార్డుకి సిఫారసు చేసి కలెక్టర్తో కానీ ఎవరితో అవార్డు ఇప్పిస్తాం. ఇదైతే వర్గాల సమస్య ఉన్నదని నా మనసు కూడా తెలుస్తుంది. ఇది ఎందుకంటే షకీల్ అన్న ఈ పిల్లోడు అనుచరుడుగా ఉన్నాడు, షకీల్ అన్న మనిషి పని చేసుకుంటాడు, కష్టపడుతున్నాడు. ఈ పిల్లోనికి ఏం డబ్బులు లేక కాదు, ఆ డబ్బులు ఉండే కదా అందరికి కూడా డివిజన్లు కూడా అందరు సాయం చేస్తాడు. ఇది వేలు వేలు వాళ్ళ పల్లెల్లో వానికి భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పని అయిన తర్వాత డిగ్నిటీ ఆఫ్ లేబర్, పని అయిన తర్వాత మంచి బట్టలు వేసుకుంటాడు, మంచి అద్దాలు తొడుగుతాడు, రాజకీయాల్లో పని చేసుకుంటాడు, ఏదైనా చేసుకుంటాడు. మీ కబర్సాన్లో పని వదిలేసి వాడు పోయి పని వేరే పనులు చేసుకుంటా అంటే తప్పు. దాన్ని మీరు స్వీకరించాలా.
అయితే కొంతమంది సామాజిక కార్యకర్తలు కానీ నిన్న మొన్న వీడియోలో ఖబరస్తాన్ని బాగా నీట్గా ఉంచాలా, ఏదైనా కూడా బాగా చేయాలా అని వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే వాళ్ళు ఒక బాబావలిని తీసేయాలనేది ఉద్దేశంతో కాకుండా కొంతమంది అయితే వాళ్ళు ఆడ బాగుండల్లా, అది ఖబరస్తాన్ అనే రకంగా చెప్తా ఉన్నారు. దానికి కావాల్సింటే ఇంకా ఏదైనా మేము కూడా సాయం చేసేదాన్ని ముందుకు వస్తామని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
100% వాస్తవము. ఇప్పటి నుంచి ఆ ఖబర్సాన్ని చాలా క్లీన్గా చాలా క్లీన్గా ఉంచే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఒకరి పేరు పెట్టేటట్టు కాకుండా ఖచ్చితంగా మేము జరిపిస్తాం కూడా. మన సామాజిక సేవ వీళ్ళు నాకు బాధ ఏమంటే జాకీర్ అన్నట్ల వాళ్ళ స్పీచ్కి నేను చాలా అభిమాని. నేను మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళు. వీళ్ళు ఇట్లా వాళ్ళ మాటల్లో భ్రమలో పడి వీళ్ళు కూడా వీడియోలు పెడతా నాకు చాలా బాధ ఉంది. భాష కానీ, నిజాం కానీ, జాకీర్ అన్న కానీ, అక్క షాను అక్క కానీ, షాను అక్క కూడా వైసీపీలో మహిళా విభాగంలో మంచి పేరుంది. ఆమెను కూడా ఊరికి అబాస్పాలు చేసేదానికి వీళ్ళ వీడియోలకి విలువ లేకుండా పోయింది. కాబట్టి సమాజంలో మంచి పేరున్న వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని కూడా వీళ్ళ వీడియోల్లో వీళ్ళ స్క్రిప్ట్ చదివించి వాళ్ళని కూడా అబాస్పాలు చేస్తున్నారు. దీని ఇంకో విషయం ఏమంటే, తప్పు జరిగింటే ఎక్కడ ఏ తప్పు జరిగినా అన్యాయం జరిగినా ఫస్ట్ గళం ఇప్పేది కమ్యూనిస్టులు, ఉద్యమించేది కమ్యూనిస్టులు. ఈ ఇప్పటి వరకైనా కమ్యూనిస్టులు ఎవరైనా ఒక్క మాట మాట్లాడినారా దీని గురించి? తెలుసు వాళ్ళకి, భావాల గురించి తెలుసు. ఇప్పుడు పని చేస్తారు, ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది, దాని తర్వాత పని దాని తర్వాత జరుగుతుంది, క్లీన్ అన్నీ అవుతాయి. వీళ్ళదేం లేదు, ఒకటే వీళ్ళ ఉద్దేశం ఏమంటే భావాలను తొలగించాలా, భావాలను తొలగించాలా, అదే మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఇది కమ్యూనిస్టులకి అనంతపురం జిల్లా పురిటిగడ్డ. ఆనాటి తరం అబ్దుల్ రౌఫ్ గారి నుంచి, తరిమెల నాగిరెడ్డి గారి నుంచి, ఈనాటి మన మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు అయితేమి, జగదీష్ అన్న గారు అయితేమి, జాఫర్ అన్న గారు అయితేమి, నారాయణ స్వామి అన్న గారు అయితేమి, లింగమయ్య గారిని అయితేమి, అల్లిబీర్ అన్న గారు అయితేమి, శ్రీరాములు అన్న గారు అయితేమి, ఇంతమంది కమ్యూనిస్టులు మన ఉన్నారు. ఈ కమ్యూనిస్టుల అనుబంధ సంఘాల్లో పనిచేసే ఆవాజ్ కమిటీ ఒన్నూరోలి కానీ, ఇన్సాఫ్ కమిటీ మా మిత్రుడు బంగారు భాష కానీ వీళ్ళంతా ఉన్నారు. నేను నా మనసులో ఉండేది ఒకటే, ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి ప్రతి పార్టీలో ఒక్కొక్కరిని, మళ్ళీ ఇక్కడ పనిచేసే ఆర్గనైజ్ కమిటీలు ఉన్నారు కదా, ప్రజా సంఘాల నుంచి ఒక్కొక్కరిని వేసి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి ఎవరు తప్పు ఉంది, ఎవరిది నిజం ఉంది అన్నీ కనుక్కొని వాళ్ళతోని ఆ నిజ నిర్ధారణ కమిటీలో తేలిపోతే బాగుంటుంది నా భావన. ఆ తర్వాత ఇట్లా వీడియోలు ఒక్కొక్కటి రావు. మీరు ఒక వీడియో వేస్తే మేము 10 వీడియోలు వేస్తాము, తగ్గే సమస్య అయితే ఏముండదు. మీరు దౌర్జన్యం చేయాలనుకుంటే ఇక్కడ ఎవరు తలొగ్గే నా కొడుకే లేడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు చెప్పింది 24 గంటల పని చేయాలు. ఎప్పుడో కమ్యూనిస్టులు అంతమంది త్యాగం చేసి 8 గంటల పని సమయాన్ని తెచ్చినారు లేబర్ యాక్ట్ కింద. దాన్ని మీరు శ్రమ దోపిడీ చేసి ఈరోజు మళ్ళా ఆ శ్రమ దోపిడీ శ్రీకారం చుట్టాలనుకుంటున్నారా? ఇది ఎప్పుడు జరగనివ్వము. మంచిగా పోతే మంచిగా ఉంటుంది, లేకపోతే మా దారిలో మేము వస్తాం.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు మరి ఖబరస్తాన్లో జరిగిన విషయాల గురించి కొన్ని విషయాలు తెలియడం జరిగింది. అలాగే అన్న చెప్పినట్లు అదే ఖబరస్తాన్కి సంబంధించి ఒక పార్టీలు ప్రతి పార్టీల నుంచి కూడా అదేవిధంగా ఎవరైతే సామాజికంగా పనిచేస్తారో అలాంటి వారిని ఒక కమిటీ నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆ బాబావలి పైన వచ్చిన ఏమన్నా ఆరోపణలు ఉంటే కన్నా దాన్ని కూడా మీరు తేల్చండి, దానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేశారు. అయితే మరి ఏది అయినప్పటికీ బాబావలి చాలా వరకు సేవలు చేశారని కూడా ఆయన తెలియజేశారు. మరి ఇలాంటి వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు రావడం మంచిది కాదని ఆయన తెలియజేస్తాను. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.